ఆర్సిఎం సెయింట్ థామస్ చర్చ్ అండ్ చిన్న బజార్ వీధిలో ఉన్న బాప్టిస్ట్ చర్చ్ ఏదైతే ఉందో ఆ రెండు చర్చెస్ దగ్గర ఒక కొంతమంది వ్యక్తులు వచ్చి అక్కడ జై శ్రీరామ్ అని చెప్పి అక్కడ ఉన్న కాంపౌండ్ వాళ్ళ పైన రాయడం జరిగింది సో దానికి సంబంధించి మనకి ఇన్ఫర్మేషన్ రావడంతో వెంటనే టీమ్స్ అక్కడికి వెళ్ళి వాళ్ళని ఐడెంటిఫై చేసి ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతుంది సో ఇందులో అరెస్ట్ అవ్వబడుతున్న వ్యక్తులు దుర్గా ప్రసాద్ అలియాస్ ప్రసాద్ ఈయనది గూనపాలెం శ్రీకాకుళం జిల్లా అండ్ సోమశేఖర్ ఈయనది కూడా గూనపాలెం శ్రీకాకుళం జిల్లా సో వీళ్ళిద్దరూ నిన్న ఒక సుజుకి యాక్సిస్ బైక్లో వచ్చి ఒక పెయింట్ తీసుకొని అక్కడ రాయడం అనేది జరుగుతుంది సో దీనికి సంబంధించి మనకు టెక్నికల్గా వాళ్ళ సీసీటీవీ ఫుటేజెస్ కావచ్చు ఇవన్నీ తీసి వాళ్ళని ట్రేస్ చేసి పట్టుకోవడం జరిగింది సో ఈ సందర్భంగా మనకి శ్రీకాకుళం పోలీస్ తరపున అండ్ గవర్నమెంట్ తరపున మనం చెప్పేది ఏంటంటే అది ఎవరైనా సరే ఏ మతంకి సంబంధించిన వాళ్ళైనా సరే అవతల వ్యక్తుల్ని కించపరిచే విధంగా అవతల వ్యక్తులకి ఇబ్బంది కలిగించే విధంగా వాళ్ళ మనోభావాలు దెబ్బతినే విధంగా ప్రవర్తిస్తే మాత్రం మనం కఠినంగా దానిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది కానీ మనకి రెండు మతాల మధ్య కానీ రెండు గ్రూపుల మధ్య కానీ తగాదాలు వచ్చేలా మన బిహేవియర్ అనేది ఉండకూడదు సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళని మనం స్ట్రిక్ట్గా చేయడం అనేది జరుగుతుంది దీనికి సంబంధించి మనకి టోటల్గా టీంలో పార్టిసిపేట్ చేసింది వివేకానంద డిఎస్పి శ్రీకాకుళం అండ్ శ్రీకాకుళం రూరల్ సిఐ గారు పైడప్ప నాయుడు అండ్ శ్రీకాకుళం టూ టౌన్ సిఐ గారు వీళ్ళందరూ ఇది టీమ్స్ ఫామ్ చేసి వెంటనే వాళ్ళని పట్టుకోవడం జరిగింది సో ఈ సందర్భంగా మీడియా ద్వారా నేను పబ్లిక్ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను మనకు ఎక్కడైనా సరే మన టెంపుల్స్ కావచ్చు చర్చెస్ కావచ్చు మాస్క్లు కావచ్చు ఆర్ ఎనీ అదర్ రిలీజియస్ ప్లేస్ ఏ మతానికి సంబంధించిందైనా కావచ్చు దానికి సంబంధించి పోలీస్ వైపు నుంచి మనం యాక్టివిటీస్ ఏవైతే చేయాలో ఈ నైట్ పెట్రోలింగ్ చేయడం కావచ్చు అక్కడ సెక్యూరిటీ ప్రొవైడ్ చేయడం కావచ్చు వాటి సేఫ్టీ చూసుకోవడం కావచ్చు ఇవన్నీ మనం చేస్తున్నాము దాన్ని ఇంకా ఇంటెన్సిఫై చేస్తాము బట్ మన వైపు నుంచి ఆ పబ్లిక్ కావచ్చు మీడియా ద్వారా ఒక రిక్వెస్ట్ ఏంటంటే టెంపుల్ ఈ రిలీజియస్ ప్లేసెస్ అన్నిటి దగ్గర ఈ మన ప్రార్థనా మందిరాలకు సంబంధించి టెంపుల్స్ కానివ్వండి చర్చెస్ కావండి మాస్కులు కానివ్వండి మన రిక్వెస్ట్ ఏంటంటే ఖచ్చితంగా అక్కడ సీసీటీవీస్ పెట్టుకోవాలి ఎందుకంటే మనకు సీసీటీవీస్ ఉంటే ఎవరైనా వచ్చి ఇలాంటిది చేయాలన్నా కూడా వాళ్ళు ఒకటికి రెండు సార్లు ఆలోచన చేయవలసి వస్తుంది ఇది ఇంత స్పెసిఫిక్గా ఎందుకు చెప్తున్నామంటే మనం టోటల్ డేటా తీసినప్పుడు ఒక శ్రీకాకుళం జిల్లాకే సంబంధించి మూడు వేల మూడు వందల పైన ప్రార్థనా మందిరాలు ఉన్నాయి అంటే అన్ని రిలీజియన్స్కి సంబంధించి సో ఇప్పుడు ప్రతి చోట మూడు వేల మూడు వందల మంది పోలీసులు పెట్టాలంటే మనకు కూడా కొంచెం ప్రాక్టికల్గా కొన్ని ఇష్యూస్ ఉంటాయి సో అందుకని చెప్పి మనకి సీసీటీవీస్ ఉంటాయి అవి ట్వంటీ ఫోర్ అవర్స్ అక్కడ మనకి ఒక సెక్యూరిటీ గార్డ్ లాగా పనిచేస్తాయి కాబట్టి దయచేసి టెంపుల్ ఎంట్రీస్ కావచ్చు ఎగ్జిట్స్ కావచ్చు ఆ ఓపెన్ ప్లేస్ ఏదైతే ఉందో అక్కడ మనకి ఆ రోడ్స్ ఏవైతే ఉన్నాయో టెంపుల్ బయట రోడ్స్ ఇవి కవర్ అవే అయ్యేలా మనం సీసీటీవీస్ పెట్టుకోవాలి అలానే మన లోకల్ విలేజెస్లో కావచ్చు టౌన్స్లో కావచ్చు యూత్ ఉంటారు మన ఎస్పెషలీ ఆ లోకల్ యూత్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్లస్ పోలీస్ వీళ్ళిద్దరూ కలిసి ఆ యూత్ కమిటీస్ను ఫామ్ చేసుకోవాలి అది ఆల్రెడీ మనం ప్రాసెస్ కూడా స్టార్ట్ చేసాం కొన్ని ఏరియాస్లో కంప్లీట్ అయింది మిగిలిన ఏరియాస్లో కూడా చేస్తున్నాము వీళ్ళు ఏంటంటే మనకు ఆ టెంపుల్ సెక్యూరిటీకి సంబంధించి బోత్ పోలీస్ సైడ్ నుంచి అండ్ పబ్లిక్ సైడ్ నుంచి ఏమేమి యాక్టివిటీస్ చేసుకోవాలనేది కోఆర్డినేషన్ చేసుకుని దాని ప్లానింగ్ చేసుకుంటారు అలానే అన్ని రిలీజియన్స్ తోటి కలిపి పీస్ కమిటీస్ కూడా ఫామ్ చేయడం అనేది జరుగుతోంది ఇది ఒక రెండు మూడు ఏరియాస్లో కంప్లీట్ చేసాం రెండు మూడు సర్కిల్స్లో మెయిన్ సర్కిల్స్ ఏవైతే ఉన్నాయో మిగిలిన చోట్ల కూడా ఇది కంప్లీట్ చేయడం జరుగుతుంది అలానే ఈ సిసిటీవీస్ ఈ కమిటీస్ తో పాటు ఆ టెంపుల్ చుట్టుపక్కల లైటింగ్ అనేది ప్రాపర్ గా ఉండాలి టెంపుల్స్ కానివ్వండి చర్చెస్ కానివ్వండి మాస్క్లు కానివ్వండి ఈ లైటింగ్ కావచ్చు అండ్ అలానే పాజిబిలిటీ ఉంటే మనం నైట్ సెక్యూరిటీ గార్డ్ కూడా అక్కడ పెట్టుకోగలగాలి సో దాట్ ఏంటంటే ఎవరైనా వచ్చి కొత్త వ్యక్తులు కానీ లేదా అనుమానాస్పదంగా వచ్చి లేదా ఇలాంటి కొంతమంది వ్యక్తులు వచ్చి అక్కడ ఏదైనా ఇబ్బంది పెట్టడం కానీ లేదంటే మన హుండీస్ ఏమన్నా ఉన్నా కూడా అక్కడ దొంగతనాలు చేయాలన్నా కానీ దానికి సంబంధించి మనకు డిటెక్షన్లో కావచ్చు లేదా ప్రివెన్షన్లో కావచ్చు అవి చాలా హెల్ప్ చేస్తాయి కాబట్టి దయచేసి పబ్లిక్ నుంచి మనకి అది ఆ సపోర్ట్ అన్నది కావాలి ఐఎమ్ రిక్వెస్టింగ్ త్రూ మీడియా పబ్లిక్ అందరికీ అది రిక్వెస్ట్ చేస్తున్నాను అండ్ ఈ పర్టికులర్ ఇన్సిడెంట్స్కి సంబంధించి అగైన్ మనకి సోషల్ మీడియా ఏదైతే ఉందో అక్కడ కావచ్చు లేదంటే ఇలా రిలీజియస్ ప్లేసెస్లో కావచ్చు ఎవరైనా సరే అవతల అవతల రిలీజియన్కి ఇబ్బంది పెట్టేలా ప్రవర్తిస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ పైన స్ట్రిక్ట్ యాక్షన్ అని ఉంటుంది ఈ సందర్భంగా నేను మీడియాకి థ్యాంక్స్ చెప్పాలి ఎందుకంటే ఇష్యూస్ రెండు ఏదైతే మనకు జలమూర్తి కావచ్చు ఇక్కడ కాబట్టి రెండు జరిగినప్పుడు కూడా ఎవరే దాని గురించి తప్పుగా ప్రచారం చేయడం కానీ లేదంటే ఫేక్ న్యూస్ టైప్లో స్ప్రెడ్ చేయడం కానీ జరగకుండా ఎంతవరకు జరిగిందో అంతవరకే రాసి చాలా సమయానంగా ఉన్నారు సో ఐ రియలీ థ్యాంక్ మీడియా ఫర్ దట్ సపోర్ట్ సో అండ్ ఆల్సో రిక్వెస్ట్ ఏంటంటే ఇంకా ఫర్దర్ గా కూడా ఇలాంటి ఇష్యూస్ రాకుండా మనం హండ్రెడ్ పర్సెంట్ చూస్తాము అండ్ ఇప్పుడు జలుమూరిది దానికి సంబంధించి కూడా మన వర్క్ జరుగుతోంది అది కూడా మనం కొందరులో దాన్ని కూడా పట్టుకోవడం జరుగుతుంది సో ఐ ఈ రిక్వెస్ట్ ఫ్రమ్ పోలీస్ సైడ్ ఆ మీడియా ఆ మీడియాకి రిక్వెస్ట్ ఏంటంటే ఇలాంటి విషయాలు ఇలాంటి సెన్సిటివ్ విషయాలు ఇప్పుడు మీరు ఎలాగైతే సపోర్ట్గా ఉన్నారో అలానే ఉండాలని చెప్పి విఆర్ రిక్వెస్టింగ్ యూ అండ్ ఆల్సో మనకి పబ్లిక్ పరంగా కావచ్చు లేదంటే మత పెద్దలు కావచ్చు అండ్ యూత్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా ఇలాంటి ఇష్యూస్ ఏదైనా ఉన్నా కూడా మీరు ముందే పోలీస్కి చెప్తే మనం హండ్రెడ్ పర్సెంట్ దానిపైన స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం అనేది జరుగుతుంది